చూడండి, కొన్నిసార్లు దేవుని యొక్క మాటలు ఏ రీతిగా ఉంటాయి అని అంటే, ఇది చేస్తాను, అది చేస్తాను, నీ జీవితంలో నీకు అది ఇవ్వబోతున్నాను, అది ఇవ్వబోతున్నాను అని చెప్పేసి దేవుడు ఎన్నో మాట్లాడతాడు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ని మనం ఎప్పుడైతే చూస్తామో జరగదు అని చెప్పేసి మనుషుల మాటల్ని వింటామో, ఉంటున్న పరిస్థితులు కూడా అలాగే ఉంటాయండి. హల్లెలూయా. అయితే దేవుని మాట భూమి ఆకాశములు గతించినా కానీ దేవుని మాట అనేది ఎప్పుడు గతించదండి. దీనికి ఒక చిన్న సాక్ష్యాన్ని నేను చెప్పి ముగింపులోనికి రావాలని అనుకుంటున్నానండి. మా మమ్మీ తను ఉన్నప్పుడు నాకు చెప్పేది ఏంటంటే, నా విషయంలో జరిగిన సిచ్యువేషన్ అది. అయితే తనకు మ్యారేజ్ అవ్వకముందు తనకు మ్యారేజ్ అవ్వకముందు ట్వంటీ ట్వంటీ రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో ఒక వాగ్దానం అది తనకు వచ్చింది. ఆ వాగ్దానం ఏంటంటే, అప్పటికి తనకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, అసలు మ్యారేజ్ చేసుకుంటామా ఆ విషయాలేమి తనకు ఇంకా ఆ కుటుంబంలో ఆ చర్చ అనేది జరగలేదు. సో జరగకముందే తనకు దేవుడు ఏమని వాగ్దానం చేశాడు అని అంటే, నీ గర్భఫలము నీ భూఫలము నేను దీవిస్తాను అని చెప్పేసి వాగ్దానం చేశాడండి. హల్లెలూయా. వెంటనే ఆ వాగ్దానాన్ని తీసుకొని కొంచెం ఇబ్బంది పడింది, కొంచెం షైగా ఫీల్ అయింది. అవునా కదా, మ్యారేజ్ అయిన వాళ్ళకే ప్రెగ్నెన్సీ అంటే కొంచెం ఇబ్బంది, అంటే సిగ్గుపడతారా లేదా? అలాంటిది అప్పటికే మ్యారేజ్ లేదు, ఎంగేజ్మెంట్ లేదు, అలా అప్పటికి ఇంకేదీ లేదు. అలాంటి టైంలో నీకు గర్భఫలము నీ భూఫలం నేను దీవిస్తానని చెప్పేసి దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఆమె అసలు ఎంత షాక్ అయిందండి, ఎంతగా అసలు నమ్మలేని, నాకు మ్యారేజ్ అవ్వలేదు, నేను ఇంకా ఎవరికి జతపరచబడలేదు, నాకు ప్రెగ్నెన్సీ రావడం ఏంటి, దేవుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? మ్యారేజ్ అయ్యి ఒక వన్ ఆర్ టూ మంత్స్ అయిపోయిన తర్వాత నేను వాగ్దానం తీసుకుంటే నీకు ప్రెగ్నెన్సీ నేను ఇస్తానని చెప్తే అది దానికి అదొక రీజనబుల్ వాగ్దానం. కొన్ని కొన్ని చాలా డౌట్ వచ్చింది తనకు. డౌట్ వచ్చినప్పుడు తన పక్కకున్న వ్యక్తి తను బలపరిచింది, నువ్వు ఊహించని విధంగా పరిస్థితులు ఇప్పటి పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నప్పటికీ కూడా ఇదే ఇయర్లో దేవుడు నీకు ఒక ఘనమైన వివాహాన్ని జరిగించి ఒక ఘనమైన గర్భఫలాన్ని కూడా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు అని చెప్పేసి తన పక్కకున్న తన ఫ్రెండ్ అనేది తను బలపరిచిందండి. హల్లెలూయా. ఆ రోజు నుండి తను నమ్మడం అనేది ఆరంభించింది. నమ్మిన తన జీవితంలో రెండు వేల నాలుగు జనవరిలో తను వాగ్దానం తీసుకుంటే రెండు వేల నాలుగు ఫిబ్రవరి ట్వంటీ థర్డ్కి, ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఆర్ ట్వంటీ ఫోర్ ఈ ఈ డేట్లో తను మ్యారేజ్ చేసుకొని రెండు వేల నాలుగు నవంబర్ థర్టీన్త్కి దేవుడు నన్ను ఆమెకు మా డాడీ గారికి నన్ను ఇవ్వడం అనేది జరిగిందండి. హల్లెలూయా. అంటే వాగ్దానం తీసుకున్నప్పుడు పరిస్థితులు అలా కనబడలేవు, కానీ సంవత్సరము జరిగేంతసేపు ఆ వాగ్దానాన్ని నిజంగా దేవుడు ఆశ్చర్యకరంగా నెరవేర్పులోనికి తీసుకురావడం అనేది జరిగిందండి. హల్లెలూయా. ఇది దేని వల్ల సాధ్యమైంది? విశ్వసించింది, నమ్మింది. పరిస్థితులు అలా లేవు కనుక నమ్మింది కాబట్టి దా దానివల్ల సాధ్యమైందండి. హల్లెలూయా. ఈరోజు నువ్వు నమ్మావు అని ఎలా రుజువు అవుతుందో తెలుసా? నమ్మిన నీ జీవితంలో, విశ్వసించిన నీ జీవితంలో నీలో ఒక క్రమము అనేది ఆరంభమవుతుంది. దేవుని మాట అంటే ఒక భయము అనేది ఆటోమేటిక్గా దేవునికి విలువివ్వడం అనేది నీ జీవితంలో నువ్వు ఆరంభిస్తావండి. హల్లెలూయా. చూడండి, షోమ్రోను పట్టణంలో భయంకరమైన కరువు వచ్చింది. భయంకరమైన అంటే కరువు అంటే మనుషుల్ని మనుషులు కోసుకొని తినేంత భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు ఎంతోమంది రాజు దగ్గరకు వచ్చి అంగలారుస్తున్నాడు. అప్పుడు ఎలీషా ప్రవక్త ప్రవచించాడు. రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనంలో సెలవిస్తున్న ప్రకారము ఈరోజు అక్కడ అంటాడు, రేపటి వరకు రేపటి వరకు ఇంత కొలత చొప్పున మీరు ఊహించని విధంగా సమృద్ధి ధాన్యాన్ని ఈ షోమ్రోను పట్టణంలో నేను ఇవ్వబోతున్నాను అని అంటే, ఆ రాజు పక్కకున్న ఆ షోమ్రోను రాజున ఆ రాజు పక్కకు ఉండే అధిపతి అంటాడు ఏంటంటే, ఆకాశ వాకిళ్ళకు కిటికీలు తెరిచిన కానీ అది పాసిబుల్ అయ్యే పని కాదు. పరిస్థితులు చూశారు కదండి ఎంత భయంకరంగా ఉన్నాయే, రేపటికి రేపే ఎలా జరుగుతుంది అది అని చెప్పేసేసి అనడం అనేది జరిగిందండి. హల్లెలూయా. ఎలీషా ప్రవచించిన ప్రవచనాన్ని నమ్మక విలువివ్వక పక్కకు పెట్టిన తన జీవితంలో కళ్ళతో చూడడమే కానీ తను పొందుకునే అవకాశాన్ని ఆ అధిపతి పోగొట్టుకున్నాడండి. హల్లెలూయా. నలుగురు కుష్ఠరోగుల్ని వాడుకొని నలుగురు కుష్ఠరోగుల్ని వాడుకొని దేవుడు ఏం చేశాడంటే మనుషులు ఊహించని విధంగా షోమ్రోను ఆ యొక్క షోమ్రోను పట్టణంలో ఉన్న కరువుకు బదులుగా, లేమికి బదులుగా సమృద్ధిని విత్ ఇన్ డేలో మార్చడం అనేది జరిగిందండి. హల్లెలూయా. ఎప్పుడు దేవుడు మాటిచ్చాడు కాబట్టి ఈరోజు దైవజనుని ద్వారా ఎన్నో మాటలు మీరు పొందుకుంటున్నారు. అధిపతిలాగా ఇది జరుగుతుందా, ఇది అయ్యే పనేనా, అసలు కాదు అని చెప్పేసి ఎప్పుడైతే అల్ప విశ్వాసము అవిశ్వాసము మీలో ఉంటుందో, మీరు పది సంవత్సరాలు వాగ్దానం తీసుకున్నా కానీ ఆ వాగ్దానాలు దుమ్ము పట్టుకుంటూ అలాగే ఉంటాయి. కానీ ఆ వాగ్దానంలో ఉన్న ఆశీర్వాదము మీరు పొందుకోవాలి అని అంటే, ఆ గిఫ్ట్ మీరు ఓపెన్ చేయాలి అని అంటే నమ్మాలి. నమ్మండి, ఖచ్చితంగా మీ జీవితంలో ఆ వాగ్దానం నెరవేరుతుంది.